పవిత్ర రంజాన్ మాసంలో పేద ముస్లింలకు Imam Ibn Baz educational and welfare society నెల రోజులకు సరిపడా సరుకులు పంపిణీ చేయడం సంతోషకరమని టీడీపీ రాష్ట్ర మైనారిటీ సెల్ ప్రధాన కార్యదర్శి మొహమ్మద్ ఫతావుల్లా అన్నారు. ఎంతో పవిత్రమైన మాసమైన రంజాన్ మాసంలో ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడం అభినందనీయమన్నారు. విజయవాడ గణపతిరావు రోడ్లోని ఏఎస్ గ్రాండ్ ఫంక్షన్ హాల్లో Imam Ibn Baz educational and welfare society ఆధ్వర్యంలో ఉపవాసం ఉండే పేద ఐదు వందల ముస్లింలకు రంజాన్ రేషన్ కిట్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మైనారిటీ సెల్ ప్రధాన కార్యదర్శి మహమ్మద్ ఫతావుల్లా ముఖ్య అతిథిగా పాల్గొని కిట్స్ పంపిణీ చేశారు. అనంతరం ఫతావుల్లా మాట్లాడుతూ రేపటి నుండి రంజాన్ మాసం ప్రారంభమవుతుందని, నెల రోజుల పాటు ముస్లిం సోదరులు ఉపవాసం ఉంటారని, పేద ముస్లింలు పౌష్టికాహారం అందించే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టారని తెలిపారు. విజయవాడలోని ఐదు వందల మంది ముస్లింల కుటుంబానికి సరిపడా నెల రోజుల పాటు ఈ సరుకులు వస్తాయన్నారు. అనంతరం Imam Ibn Baz educational and welfare society అధ్యక్షులు మౌలానా సయ్యద్ అహ్మద్ మాట్లాడుతూ పవిత్ర రంజాన్ మాసాన్ని ముస్లింలు సంతోషంగా జరుపుకోవాలన్న ఉద్దేశంతో నిత్యావసర సరుకులు పంపిణీ చేశామని వివరించారు.
విజయవాడ నగరంలో ఎవరైతే ముస్లిం సోదరులు రేపటి నుంచి రంజాన్ ఉపవాసాలు పాటిస్తారో పేదల కోసం Imam Ibn Baz education and welfare society ద్వారా రంజాన్ కిట్లను అందచేయడం జరుగుతుంది. Imam Ibn Baz welfare and education society వ్యవస్థాపకులు మౌలానా సయ్యద్ అహ్మద్ గారి ద్వారా ఈ కార్యక్రమం ఇక్కడ ఆయన అధ్యక్షతలో నిర్వహించడం జరుగుతుంది. సయ్యద్ అహ్మద్ గారు దాదాపు రెండు వేల ఐదు నుంచి అనేక ధార్మిక సామాజిక కార్యక్రమాలు ఈ సంస్థ ద్వారా ఏర్పాటు చేస్తున్నారు. కరోనాలో కూడా ఆంధ్ర రాష్ట్రంలోనే కరోనా కోసం చేసిన సేవలు ఏదైతే ఆర్గనైజేషన్ చేసినాయో ఆ సంస్థల్లో Imam Ibn Baz welfare and education society Andhra రాష్ట్రంలోనే ముందు వరుసలో ఉంది. అలాగే ప్రతి రంజాన్కు కూడా అనేక ధార్మిక సామాజిక కార్యక్రమాలు ఈ సంస్థ ద్వారా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ కోవలోనే ఈరోజు విజయవాడ నగరంలో ముస్లిం సోదరులు ఎవరైతే పేదలు రేపటి నుంచి ఉపవాసాలకు వంట చేసుకోలేని పరిస్థితి ఉందో, ఎవరికైతే ఇళ్లలో రేషన్ లేని పరిస్థితి ఉందో అలాంటి పేదలను గుర్తించి దాదాపు ఒక ఐదు వందల ముస్లిం పేదలకు రంజాన్ ఉపవాసాలు రేపు నుంచి నిర్వహించుకున్నట్టుకు వెసులుబాటుగా ఈరోజు ఇక్కడ ఈ రంజాన్ కిట్స్ను ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో బియ్యం, కందిపప్పు, నూనె, పంచదార ఏదైతే నిత్యావసర సరుకులు ఉన్నాయో భోజనాల కోసం అవన్నీ ఏర్పాటు చేసి ఈరోజు అందజేయడం జరుగుతుంది.
అల్లా దయ వల్ల ఈరోజు మనము ఇక్కడ ఒక గొప్ప కార్యక్రమము పేదలకు సేవ చేయుటకు ఈ రంజాన్ సందర్భంగా ఇక్కడ పోగయ్యాము. అల్హమ్దుల్లా చాలా ఆనందంగా ఉంది. ప్రత్యేకంగా మా గురువులు ఇదే విధంగా జనాబ్ ఫతావుల్లా గారు, జనాబ్ రబ్బానీ గారు, మరియు ఇదే విధంగా మౌలానా అబూ హురైరా మదనీ గారు చేరుకున్నారు. అందరికీ నేను కృతజ్ఞతలు భావిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.